Blitz కూడా ఒక విదేశాలకి వచ్చేటువంటి ఒక పత్రిక. దాంట్లో ఒక విదేశీ జర్నలిస్ట్ ఒక వార్త రాసిండు. ఆ విదేశీ జర్నలిస్ట్ పేరు సలావుద్దీన్ షోయబ్ చౌదరి. రేవంత్ రెడ్డి కూడా చుట్టమే అయి ఉంటాడు. పత్రిక ఏదో చిన్న చిన్న పత్రిక కాదు, వెబ్సైట్ కాదు, ప్రపంచంలో చాలా సంవత్సరాల నుంచి పబ్లిష్ అవుతున్నటువంటి ఒక మ్యాగజైన్. దాని పేరు blitz, BLITZ, blitz అనే ఒక పత్రిక. అందమైన బొమ్మలేసింది, బికినీల బొమ్మలేసిర్రు, రాహుల్ గాంధీ బొమ్మలేసిర్రు, రాహుల్ గాంధీకి భార్యలు ఉన్నారని రాసిర్రు, రాహుల్ గాంధీకి పిల్లలు ఉన్నారని రాసిర్రు, వాళ్ళ బొమ్మలు కూడా వేసిర్రు పక్కన. నీకు విదేశీ జర్నలిస్టులే కరెక్ట్ అయితే, విదేశీ పేపర్లే కరెక్ట్ అయితే, హిండెన్బర్గ్ రాసింది కరెక్ట్ అని మీరు నమ్ముతుంటే, అన్న నువ్వు కూడా ఎంపీ, నేను కూడా ఎంపీ, నేను బ్లిట్జ్ పేపర్ని నమ్ముతున్నా. నువ్వు హిండెన్బర్గ్ నమ్మి మా మీద బురద చల్లితే నేను బ్లిట్జ్ నమ్ముతున్నా, నేను బురద చల్తలేను. హిండెన్బర్గ్ నమ్మిన మీరు బ్లిట్జ్ నమ్మడంలో మీకు ఏమైనా అభ్యంతరం ఉందా? రాహుల్ గాంధీ గారి వివిధ రూపాలు, భిన్న పార్శ్వాలు, భిన్న భార్యలు, భిన్న సంతానం గురించి బ్లిట్జ్ అనే పత్రిక వార్తలు రాసింది. దీన్ని కూడా సమాధానం చెప్పుండ్రి. మరి ఈ బొమ్మ కూడా అలానే వచ్చింది బ్లిట్జ్లా. ఇదెవరో రాహుల్ గాంధీ చెప్పాలి. ఈ బొమ్మలు ఉన్న వాళ్ళకి నాకేం సంబంధం లేదంటాడా, లేదా నా భార్య అంటాడా, నా గర్ల్ ఫ్రెండ్ అంటాడా, లేదా సుప్రీంకోర్టు చెప్పింది living together is not an offence, so I'm living together with somebody else అంటారా? You please answer Rahul Gandhi గారు. ఈ బ్లిట్జ్ అనే పేపర్ రాసింది తప్పైతే నోటీస్ ఇయ్యిర్రి, సుప్రీంకోర్టులో కేసు అయ్యిండ్రి, లేకపోతే ఈ బ్లిట్జ్లో వచ్చిన బొమ్మలు తప్పని చెప్పుండ్రి, లేదా ఈ బ్లిట్జ్లో వచ్చిన బొమ్మలు నాయే, నా పక్కన ఉన్న వాళ్ళు కూడా మా శ్రీమతి అని చెప్పుండ్రి, ధైర్యంగా అంగీకరించుండ్రి. శ్రీమతి అని అంగీకరించకపోతే I want to live together అని చెప్పు, I'm living together అని చెప్పు. ఇవన్నీ మీ బొమ్మలే అని నేను అనుకుంటున్నా రాహుల్ గాంధీ గారు, because I have seen the original magazine. నేను చూసిన రంగురంగుల బొమ్మలు బాగుండే, ఇవన్నీ మీ బొమ్మలే. మీతో పాటు ఉన్న వీళ్ళందరూ ఎవరో కూడా చెప్పాలి. మరి ఇవేవీ చెప్పకుండా హిండెన్బర్గ్ నమ్ముతా అంటే నేను బ్లిట్జ్ నమ్ముతున్నా. మరి సుప్రీంకోర్టు హిండెన్బర్గ్ లో వచ్చింది తప్పు అని కొట్టేసింది, బ్లిట్జ్ లో కూడా మరి మీరు పోయి చెప్పుండ్రి, బ్లిట్జ్ లో వచ్చిన ఆడవాళ్ళకి నాకు సంబంధం లేదు, ఈ బొమ్మలకి నాకు సంబంధం లేదు, ఇవేవి నాకు సంబంధించిన విషయాలు కాదు అని చెప్పండి రాహుల్ గాంధీ గారు. మీకు సంబంధించినటువంటి ప్రతి ఆధారాన్ని బ్లిట్జ్ అనేటువంటి పత్రిక ఆధారాలతో సహా పబ్లిష్ చేసింది. నేను ఇది రాహుల్ గాంధీ గారికి పంపిస్తాను. లేదంటే రేపు పొద్దున ఫ్లైట్కి ఢిల్లీకి పోయి ఇచ్చిరమ్మని రేవంత్ రెడ్డి గారు అడిగితే రేపు పొద్దున 7 గంటల ఫ్లైట్కి పోయి రేపు ఇది పోస్ట్ చేసి ఆ 10 జనపథ్ కాడ అలా ఇంటి ముంగట డబ్బా ఉంటే ఆ డబ్బాలో పెట్టొస్తా, లోపలికి రానియరు కాబట్టి. దయచేసి దీని మీద కూడా మాట్లాడాలి రాహుల్ గాంధీ గారు. Please explain what this Blitz magazine is speaking. My question is straight. మాకు ఇండియన్ టీవీల మీద, ఇండియన్ జర్నలిస్టుల మిత్ర మీద విశ్వాసం లేదు, మాకు ఫారిన్ కంపెనీల మీద, ఫారిన్ పేపర్ల మీదనే మీకు విశ్వాసం ఉందని చెప్తే, మరి బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి చౌదరి గారు రాసినటువంటి ఆర్టికల్కి మీ సమాధానం ఏందో చెప్పాలి.